భావన.
ఎక్కడ ఉంటావు?
మాది ఇక్కడ రంగనాయకుల గుట్ట.
ఏ ప్రాబ్లం కోసం వచ్చావు?
Migraine హెడేక్ కోసం వచ్చాను.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నావు Migraine?
నేను నా టెన్త్ అప్పటి నుంచి మ్యాక్సిమం ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఫిఫ్టీన్ ఇయర్స్ అప్పటి నుంచి. సరే, అప్పుడు ఏం చేస్తావు మరి?
ఫోర్టీన్. అప్పుడు చాలా హాస్పిటల్స్ తిరిగాను నేను.
ఉమ్,
బట్ నాకు ఇంకంటే మెడిసిన్ వేసుకుంటేనే ఇంప్రూవ్మెంట్ అనేది ఉండిపోయింది.
ఉమ్,
ఇంకా ఒకసారి అయితే హైదరాబాద్ డాక్ ఇక్కడ ఖమ్మంలో ఒక హాస్పిటల్కి వెళ్ళాక నాకు చాలా సివియర్ అయిపోయింది ఎంబీఏ అప్పుడు.
ఉమ్,
ఎంబీఏ అప్పుడు నాకు సివియర్ అయిపోయేసరికి హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఇంజెక్షన్ కూడా వేసే సిచ్యువేషన్కి వచ్చింది. నాకు అంత హెవీ హెడేక్ వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు మా రెండో బాబు డెలివరీ అయ్యాక అసలు ఇంకా నేను బేర్ చేయలేకపోతున్నా.
ఉమ్,
అంటే నాలో ఇమ్యూనిటీ తగ్గిపోయిందా తెలియట్లేదు, లేదా పెయిన్ ఎక్కువ వస్తుందా అనేది నాకు అర్థం కాక పెయిన్ వల్ల తిక్క తిక్క అవుడు, కళ్ళు తిరుగుడు, చాలా హెవీ అయిపోతుంది.
ఉమ్, ఉమ్. సరే, మీ బాబుకి ఎన్ని మంత్స్ ఇప్పుడు?
Fourth month, three and half months.
Fourth months. నా దగ్గర ట్రీట్మెంట్కి ఎప్పుడు వచ్చావు?
నేను మొన్న ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్కి వచ్చాను.
అంటే లైక్ ట్వంటీ డేస్ అయింది. ట్వంటీ డేస్. ఈ ట్వంటీ డేస్లో ఎన్ని సిట్టింగ్స్ తీసుకున్నావు అమ్మా?
నేను త్రీ సిట్టింగ్స్ తీసుకున్నాను.
ఇది థర్డ్ కదా, అంటే టూ.
థర్డ్ సిట్టింగ్ ఇది, థర్డ్ది.
ఓకే ఓకే. ఎలా అనిపిస్తుంది మరి నీకు?
నాకు థర్టీ పర్సెంట్ అయితే ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. ఇంకా బెటర్ అయింది,
బెటర్ అయింది ఈ ట్రీట్మెంట్ తోటి నీకు థర్టీ పర్సెంట్ బెటర్ అయింది.
బెటర్ అనిపిస్తుంది.
ఓకే అమ్మా, thank you.
Thank you madam.